హలో అండి, ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా 2 కేజీల రైస్ తోటి మనం వెజ్ పలావ్ చేయబోతున్నాం. రైస్ కుక్కర్లోనే చేయబోతున్నాం. దీనికి కావాల్సినటువంటి వెజిటబుల్స్ ఏంటంటే క్యారెట్, ఆలుగడ్డ, బీన్సు మరియు బఠానీ తీసుకున్నాం. అలాగే మసాలా దినుసులు అండి, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వులు మరియు పలావ్ పత్తా. ముందుగా ఈ పెద్ద రైస్ కుక్కర్ తీసుకుని ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఆ తర్వాత ఇందులోనే వెజిటబుల్స్ కూడా వేసుకుందాం. కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే వెజిటబుల్స్ని అందులో వేసుకుందాం. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా పచ్చి వాసన పోయేదాకా ఇందులో మగ్గించాలండి, నూనెలో వేయించాలి. అయితే మా అపార్ట్మెంట్లో కొంతమంది ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ తినరు, అందుచేత ఉల్లిపాయలు వేయట్లేదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయట్లేదు. మీకు కావాలంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేగనిద్దాం. వెజిటబుల్స్ మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇంచుమించుగా 60% ఉడికిపోయినాయండి ముక్కలు, ఆ పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ఇందులో 10 గ్లాసులు బియ్యం అయితే ఇంచుమించు 20 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మొత్తం ఇప్పుడే ఇందులో వేసేసుకుందాం. ముందుగా 20 గ్లాసులు వాటరు పోసేద్దామండి. సో వాటర్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకుందాం. 4 ఇంకొంచెం పడుతుంది. సో బాగా కలుపుకొని నీరు సాల్టీగా ఉండాలండి, సముద్రపు వాటర్ లాగా సాల్టీగా ఉండాలి. అప్పుడు రైస్ కూడా వేసిన తర్వాత అదంతా తీసుకుంటుంది అన్నమాట. ఇది కొంచెం మరగనిద్దాం. ఇప్పుడు ఇందులో రైస్ కూడా వేసుకుంటున్నామండి.
సో కారంగా స్పైసీగా తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ రైస్ కుక్కర్ గిన్నెని జాగ్రత్తగా రైస్ కుక్కర్లోకి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కుక్ మోడ్లో పెడితే ఆటోమేటిక్గా రైస్ ఉడికినట్టుగా ఉడికిపోయి అదే పైకి వచ్చేస్తుంది, వామ్లోకి వచ్చేస్తుంది. Let's see. చూసారా, బాగా ఉడుకుతుంది. కొంచెం రైస్ ఎక్కువైంది, కొంచెం పైకి వస్తుందండి. ఏం కాదు, ఉడికిపోతుంది, చక్కగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకొని అలాగే ఉడకనిద్దాం. మన వెజ్ పలావ్ తయారైపోయిందండి. వామ్లోకి వచ్చేసింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా బాగా ఉడికిందండి. అది దేవుడికి పెట్టేది కాబట్టి ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూడలేము. ఇది అలా కింద వినాయకుడి దగ్గరికి పంపించేస్తున్నాం. Okay guys, thank you.